ఒకటా రెండా, నగరం మధ్యలో నాలుగు వందల ఎకరాలు, ఊపిరి సలపని జనారణ్యంలో ఇంత పెద్ద అభయారణ్యం ఉన్నదనే విషయం సంగతే మెజారిటీ ప్రజలకు తెలియదు. తెలిసినా అదెక్కడుందో ఆరాలు తీసే ఓపిక తీరిక ఈ రెండు నగరవాసికి లేవు. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కోసం అప్పటి ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు ఎకరాల భూమిని కేటాయించింది. అందులో వాళ్ళు వాడుకున్నదెంతో, అడవిగానే మిగిల్చి పారేసిందెంతో ఇప్పుడు లెక్కల్లేవు. కానీ దానిమీద ఇప్పటి తెలంగాణ ప్రభుత్వానికి కన్నుపడింది. వంద గజాల ఖాళీ స్థలం కూడా కరువైన హైదరాబాద్ మహానగరంలో నాలుగు వందల ఎకరాల భూమి కనిపిస్తే కళ్ళు చెదరకుండా ఎందుకుంటాయి? ఇక్కడొక IT park కట్టేస్తే సర్కారోళ్లకు నాలుగు డబ్బులొస్తాయి. అది ఎవడో ఒక ప్రైవేటు వాడికి ఆక్షన్ పేరుతో అప్పచెప్తే వాడు వ్యాపారం చేసుకుని కొన్ని కోట్లు కూడబెట్టుకుంటాడు. ఈ కంపెనీల్లో జనాలకు బోలెడు ఉద్యోగాలు వస్తాయి. ఇది గవర్నమెంట్ భూమిని స్వాధీనం చేసుకోవడానికి చెప్తున్న లాజిక్. అసలు ఇది మా భూమి, మాకిచ్చిన భూమి, మా యూనివర్సిటీ సొంతం. పైగా ఇది జస్ట్ ఫారెస్ట్ మాత్రమే కాదు, అభయారణ్యం కూడా. ఇక్కడ నాలుగు వందల రకాల చెట్లు చేమలు ఉన్నాయి. పైగా పక్షుల నుంచి పులుల దాకా నివాసం ఉంటున్నాయి. బుల్డోజర్లు పెట్టి నరికేస్తారా అంటున్నారు సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్. వీళ్లకు తోడు పర్యావరణ సంఘాలు కూడా జత కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. ఇదిలా ఉంటే అసలు ఈ పత్రాల లెక్కలే క్లియర్గా లేవని, ఈ భూమి విశ్వవిద్యాలయాందేనని చెప్పడానికి దాఖలాలు కూడా లేవంది కోర్టు. ఇంకా కేసు విచారణలోనే ఉంది. ఇది సంగతి. ఈ మధ్యే అసలైన దుమారం స్టార్ట్ అయింది. యూనివర్సిటీ సెక్యూరిటీ పెంచి పారేసింది. సైన్స్ పార్క్ ఏర్పాటు చేస్తామంటూ ప్రకటనలు కూడా వచ్చాయి. దీంతో తెలంగాణ రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళి, మేం కూడా హక్కు ఉన్న వాళ్ళమే, ఈ భూముల మీద మాకు హక్కులున్నాయి, ఇరుపక్షాలు కాగడాలు చూపించుకుంటూ వాడి వేడిగా తలపడుతున్నాయి. ఈ భూముల్లో ఇప్పటికే కొన్ని పర్యావరణ పరిరక్షణ సంస్థలు, జంతు సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. విద్యార్థులు పరిశోధనలకే కాదు, హైదరాబాద్కు గ్రీన్ లంగ్లా పనిచేస్తున్న భూములు ఇవి. అయితే రాష్ట్ర ప్రభుత్వ అభిప్రాయం మాత్రం వేరే.
ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ సైలెంట్గా ఉన్నప్పటికీ యూనివర్సిటీ మాత్రం ఒక అడుగు ముందుకేసింది. ఈ విషయాలు రాసిన తర్వాత సుప్రీంకోర్టు కూడా అక్కడ పనులు పూర్తిగా ఆపడమే కాకుండా అసలు భూముల వేలాన్ని సైతం ఆపాలంటూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఇక్కడే ఓ చిన్న విషయం గుర్తు చేస్తాను. హైదరాబాద్లో ఇప్పుడున్న కేబీఆర్ పార్క్ నిజానికి నిజాం నవాబుది. ప్రభుత్వ సీలింగ్ నిబంధనల ప్రకారం మూడు వందల ఎనభై ఎకరాల్ని స్వాధీనం చేసుకుని అటవీ శాఖకు అప్పచెప్పారు. అసలు ఈ స్థలాన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి నెల రోజుల పాటు రాష్ట్రాన్ని పాలించిన ఒక ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తికి అమ్మాలనుకుంది. ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని ఆపేశారు. సరే, ఇప్పుడు అదో నేషనల్ పార్క్ కూడా. కథ ఇక్కడితో ఆగలేదు. ఆ తర్వాత కూడా ప్రభుత్వాలు ఇదే కేబీఆర్ పార్క్ మీద కన్నేశాయి. వైఎస్ ప్రభుత్వ హయాంలో జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వైపున్న ఐదెకరాల్ని అమ్మేశారు. కేసీఆర్ ప్రభుత్వ జమానాలో కూడా మొన్న మధ్య ఒక స్కైవే కట్టడాని కోసం పార్కు స్థలాన్ని కోత కోస్తామనే వార్తలు వచ్చాయి. మళ్ళీ ప్రజా సంఘాలు, ఒక మీడియా సంస్థతో పాటు వాకర్స్ అసోసియేషన్ ప్రతిఘటించాయి. దీంతో వ్యవహారం కాస్త ఆగిపోయింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తోందంటే, విద్యార్థులు, ప్రజా సంఘాలు లేక పర్యావరణ ప్రేమికులు ప్రభుత్వ నిర్ణయాలు తప్పైనప్పుడు ప్రతిఘటించడంలో తప్పులేదు. నగరజీవికి కాసంత స్వచ్ఛమైన గాలిని అందించే పచ్చటి స్థలాల్ని, ఖాళీ జాగాల్ని అభివృద్ధి పేరుతో అమ్మేసుకుంటూ పోతే రేపటి తరాలకు మనం ఏం మిగుల్చుతామన్న విషయాన్ని ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇదే కంచ గచ్చిబౌలి భూములతో పాటు మొత్తం ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని స్పోర్ట్స్ అభివృద్ధికి ఐఎంజీ భారత్ అనే సంస్థకు ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం కేటాయించిన విషయం చాలామందికి గుర్తుండి ఉండదు కూడా. అవేవో భూములు అనుకున్నారు, కానీ ఆ సంస్థకు కేటాయించిన ఎనిమిది వందల యాభై ఎకరాల భూముల్లో ఈ నాలుగు వందల ఎకరాలు కూడా ఉన్నాయని ఇప్పుడు తెలుసుకున్నారు. ఈ స్థలాల కోసం అదే సంస్థ ఇరవై ఒక్క సంవత్సరాల కోర్టు పోరాటం చేసి ఓడిపోయింది. స్థలం తిరిగి ప్రభుత్వం వశమైంది. నిజానికి సెంట్రల్ యూనివర్సిటీకి ఆనాడు ప్రభుత్వం కేటాయించిన భూముల్ని అంచెల వారీగా ప్రభుత్వాలు కొద్ది కొద్దిగా అమ్ముకుంటూనే ఉన్నాయి. నిజమైన అభివృద్ధికి దోహదపడే ప్రాజెక్టుల కోసం ప్రభుత్వం భూముల్ని సేకరించడంలో తప్పేమీ లేదు. అందుకే అభివృద్ధికి దోహదపడే అంశాల్ని కూడా పరిగణలోకి తీసుకొని జనం ఆలోచించాలి. నిజానికి యూనివర్సిటీలు తమకు కేటాయించిన వందలు వేలాది ఎకరాల భూముల్లో ఏ కార్యక్రమాలు చేపడుతున్నాయి? అక్కడ చదువుల సంగతి అటుంచి చేస్తున్న పరిశోధనలు, వాటి వలన సమాజానికి ఒనగూడుతున్న ప్రయోజనాల సంగతేంటి?
ఇవన్నీ ప్రశ్నలే, కానీ వాటికొచ్చే జవాబులే అంత కన్విన్సింగ్గా ఉండవు. ఇక ప్రభుత్వం చేస్తున్న వాదనల్లో కూడా నిజానిజాల్ని తేల్చుకోవాల్సిందే. ఇవాళ ఈ భూమి మాదంటే మాదంటూ ఒకళ్ళ మీద మరొకళ్ళు విసురుకునే ఫైళ్ల కాగితాలు, మ్యాపుల్ని, వాదనల్ని అటు ప్రభుత్వాధినేతలు, ఇటు విద్యార్థి పర్యావరణ సంఘాలు ఒక్కసారి పక్కన పెట్టి వీళ్ళంతా అక్రాస్ the table ముఖాముఖి ప్రశాంతంగా చర్చలు జరుపుకోవడం మాత్రం అత్యవసరం. Green belt versus greed belt.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు Journalist Diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.